నేను ఈరోజు కలెక్టర్ గారు ఆఫీస్ కలెక్టరేట్కి వచ్చాను. గ్రీవెన్స్లో ఈ తాగునీటి వనరులు కలుషితం అవడం గురించి, దానివల్ల జరిగే దుష్పరిణామాల గురించి తెలియజేద్దామని ఈరోజు కలెక్టరేట్ గారికి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చానండి. ప్రధానంగా amalapuram ప్రధాన పంట కాలువలో amalapuram municipality మున్సిపాలిటీ అలాగే మూడు మండలాలు ఉప్పలగుప్తం, అల్లవరం, amalapuram రూరల్ మండలాలు అరవై గ్రామాలకు ఆర్డబ్ల్యూఎస్ నుంచి తాగునీటిని ఈ పంట కాలువల ద్వారా తీసుకుంటున్నారండి. ఈ పంట కాలువల్లో ఈ పంట కాలువ గట్లు వెంబడి ఉన్నటువంటి గృహ యజమానులు కానీ, అలాగే అపార్ట్మెంట్ వాసులు కానీ, ఈ లేఅవుట్ దారు కానీ, దుకాణదారులు, హోటల్ నిర్వాహకులు వీళ్ళంతా కూడా ఈ మురుగునీటి పైప్ లైన్లు, సెప్టిక్ ట్యాంక్ పైప్ లైన్లు నేరుగా పంట కాలువలో పెట్టేసి ఈ కాలువల్ని కలుషితం చేస్తున్నారు. ఈ నీటిని ఆర్డబ్ల్యూఎస్ వారు, మున్సిపాలిటీ వారు శుద్ధి చేసి ప్రజలకు పంపిణీ చేస్తున్నారు. ఈ నీరు తాగడం వల్ల ప్రజలు అనేక రోగాల బారిన పడి మరి ప్రజల ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నారు. ఇప్పటికే గ్రామాల్లో ప్రతి గ్రామంలో ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు మంది కిడ్నీ, లివర్, హెపటైటిస్ బి వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారు. చనిపోయే వాళ్ళు చనిపోతుండగా ఎప్పుడూ నిత్యం ఇరవై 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 మంది పేషెంట్లు గ్రామాల్లో ఉంటున్నారు. కాబట్టి తక్షణమే ఇది ప్రజారోగ్యానికి సంబంధించింది కాబట్టి ప్రభుత్వం తక్షణమే దీన్ని యుద్ధ ప్రాతిపదికన ఈ పైపులు తొలగించి ఈ పైపులు పెట్టిన వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుని పైపులు తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.